హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఇంటి ముందు ఊడ్చి తుడిచేసి ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే టమాటా కర్రీ చేస్తూ ఉన్నాను. కర్రీ వచ్చేసి టమాటాను ఆలు కలిపి చేస్తున్నాను అనమాట. టమాటా కర్రీకి మీకు అందరికీ ఆల్రెడీ నా Vlogs ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. టమాటాలు ముందు చాపర్లో వేసి కొంచెం గ్రేవీ లాగా చేసి వేస్తానన్నమాట. మరీ ఎక్కువ గ్రేవీలా కాకుండా ఇంకా చాపర్లో వేస్తే తెలిసిందే కదా మనకి, చిన్న చిన్న పీసెస్గా కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట మన కర్రీ. అందుకోసం ఇంకా చాపర్లో వేసి తాలింపులో వేసాను అనమాట. ఇంకా తాలింపులో అయితే ఫస్ట్ ఆనియన్ వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమాటా అనేవి చాపర్లో వేసి వేస్తాను. ఇంక ఇప్పుడు టమాటా వేసిన తర్వాత ఆల్రెడీ తాలింపులో పసుపు వేసాను అనమాట. ఇంక అందుకని టమాటాలు వేసిన తర్వాత ఉప్పు కారం వేసాను అనమాట. తగినంత ఉప్పు కారం టేస్ట్కి సరిపడినట్టు చూసుకొని ఇంకా అవి కలిపేసి, ఇవి అయితే టమాటాలు ముందు కుక్ అవుతూ ఉంటాయి. ఇంకా ఈ లోపు అయితే తర్వాత అయితే ఆలు కట్ చేసి వేస్తాను. ఇంక ఇక్కడైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి పూరీ చేస్తూ ఉన్నాను అనమాట. పూరీ కోసం పూరీ పిండి అనేది కలిపి పెట్టేశాను. పూరీ కర్రీ కూడా రెడీ చేశానండి ఆల్రెడీ. పూరీ కర్రీ కూడా ఆనియన్ కర్రీ అయితే చేశానమాట. పూరీలోకి కర్రీ రెడీగా ఉంది, పిండి కూడా కలిపి పెట్టేశాను. టమాటాలు కూడా కట్ చేసి ఆ చేపల్లో వేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా ఆలు కూడా కట్ చేసి వేయాలి. ఆల్రెడీ రైస్ కూడా ఉడికిపోయిందనమాట. ఆల్మోస్ట్ వంట అయితే కంప్లీట్ అవ్వచ్చింది. ఇంకా కర్రీ ఒకటే మిగిలిపోయిందనమాట. పూరీ చేయాలి. పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా ఈలోపు కర్రీ కూడా రెడీ అవుతుంది. ఇంకా ఆలు కూడా కట్ చేసి వేస్తున్నాను. ఫస్ట్ టమాటాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఆలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట టమాటా కర్రీ అనేది. అంటే మనకు పచ్చి వాసన లేకుండా ఉంటుందన్నమాట. టమాటాలు ఆలు కూడా ముందే వేస్తే కొంచెం పచ్చివాసన వచ్చినట్టు ఉంటాయి. ఫస్ట్ టమాటాలు అనేవి కొంచెం మగ్గిన తర్వాత ఆలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇంకా ఆలు కూడా కట్ చేసి వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆలు కూడా వేస్తే కర్రీ కూడా రెడీ అయిపోతుంది, అదే కుక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఈ లోపు అయితే పిల్లలు రెడీ అయ్యి వచ్చేస్తే పూరీలు కూడా ప్రిపేర్ చేయాలి. ఇంకా వంట అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. ఇంకా కర్రీ అయితే ఇంకా అదే కుక్ అవుతూ ఉంటుంది. వాటర్ అయితే తగినన్ని వాటర్ వేసేసి మూత పెట్టేసి అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే స్టీల్ది కదా మాడ మాడిద్ది అనమాట, అడుగంటుకుంటూ ఉంటుంది. అందుకోసం మధ్య మధ్యలో కర్రీ అయితే పక్క స్టవ్ మీద పెట్టి కర్రీ చూసుకుంటూ ఇక్కడ పిల్లలు అయితే రెడీ అయ్యారనమాట. వాళ్ళకైతే పూరీ చేస్తూ ఉన్నాను. పూరీ పిండి అయితే మాత్రం ఆయిల్తో తడిపి చేస్తానండి పూరీలు అనేవి. ఇంకా పొడి పిండితో చేసామనుకోండి ఆ పిండి అంతా మనకి పూరీలు ఆయిల్లో వేసినప్పుడు ఆ పిండి అంతా ఆయిల్లో ఉంటుందన్నమాట. అందుకోసం ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుందని చెప్పేసి నేనైతే పూరీలు మాత్రం ఇంకా ఆయిల్ తోటే చేస్తాను. అది కూడా పచ్చి ఆయిల్ కాకుండా ఇప్పుడు మనకి స్టవ్ మీద బాండీలో పెట్టాను కదా, అదే ఆయిల్ తోటి పిండి తడుపుకుంటూ చేస్తూ ఉంటారనమాట ఆయిల్ అనేది. పూరీలు చూసారా ఎలా పొంగుతున్నాయో. ఇంతకుముందు ఒక సిస్టర్ కామెంట్ పెట్టారనమాట, ఈ పూరీలు ఇట్లా ఆయిల్తో చేస్తూ ఉంటేనే తడిపిండి పొడిపిండి పెట్టకుండా ఆయిల్ తోటి చక్కగా చేస్తున్నారని చెప్పేసి. ఎప్పుడు పూరీలు చేసినా కూడా నేను ఇంకా ఆయిల్ తోటే చేస్తాను అనమాట. చపాతీలు మాత్రమే పొడిపిండితో చేస్తాను, కానీ ఇంకా పూరీలు అయితే మాత్రం ఆయిల్ తోటే చేస్తాను. ఈ మధ్య చాలా డేస్ నుంచి అయితే హాట్ వాటర్ తాగట్లేదండి. హాట్ వాటర్ అయితే మళ్ళీ మానేసాను అనమాట. మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఆపితే ఇంకా అలాగే బ్రేక్ పడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా హాట్ వాటర్ కూడా స్టార్ట్ చేయాలి, ఇంకా స్టార్ట్ చేయలేదు. డైలీ మార్నింగు నార్మల్ వాటరే తాగి టీ తాగుతూ ఉన్నాను అనమాట. ఇంకా హాట్ వాటర్ కూడా స్టార్ట్ చేయాలి. ఇంక ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఈవినింగ్ అండి. పిల్లలు వచ్చేసరికి ఇంక ఇక్కడైతే స్నాక్స్ ఈరోజు ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టాను, టీ పెట్టాను, అలాగే ఒక స్టవ్ మీద పాలు పెట్టాను, ఒక స్టవ్ మీద ఈరోజు మ్యాగీ అడిగారు అనమాట పిల్లలు. ఇంక వాళ్ళ కోసం మ్యాగీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడో ఒకసారి అయితే పర్లేదు కదా, ఇంకా ఈరోజు అయితే మ్యాగీ అడిగారనమాట. బాయిల్డ్ ఎగ్స్, పాలు, అలాగే మ్యాగీ ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే అయ్యాయన్నమాట. ఇంకా ఇక్కడ గిన్నెలు తోముకుంటూ స్టవ్ మీద ఈ పని చేసుకుంటూ ఉన్నాను. రెండు ఒకేసారి స్టవ్ దగ్గర పని అయిపోతుంది కదా అని చెప్పేసి పిల్లలు తెచ్చిన బాక్సులు అవి కూడా ఉంటే ఒకసారి అవి తోముతూ వాళ్ళకైతే ఈ మ్యాగీ అది చేస్తూ ఉన్నాను. టీ కూడా పెట్టేశాను, మా వారు కూడా వచ్చారు, ఇంకా తనకు కూడా టీ కూడా పెట్టేశాను అనమాట.
తనకు కూడా మ్యాగీ తింటా అన్నారు. ఇంకా మ్యాగీ అయితే అందరికీ చేస్తూ ఉన్నాను. మ్యాగీ తినిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి మార్నింగ్ టమాటా కర్రీ చేశాను కదండి. మార్నింగ్ పూరీ కోసం కూడా గోధుమ పిండి తడిపి పెట్టేశాను కదా, ఆ పిండి మిగిలిందనమాట. ఇంకా మార్నింగ్ కర్రీ అలాగే మార్నింగ్ కలిపి పెట్టిన పూరీ పిండి ఇవి చపాతీ చేస్తూ ఉన్నాను డిన్నర్కి. ఇంకా పిల్లలకైతే రైసు, మాకైతే చపాతీ అనమాట. నేను మా వారు చపాతీ తింటాము. ఇంకా టమాటా కర్రీ బాగుంటుంది కదా చపాతీలోకి. డిన్నర్కి వచ్చేసి ఇంకా చపాతీ టమాటా కర్రీ అనమాట. పిల్లలకైతే రైసే, టమాటా కర్రీ తింటారు. ఇంకా ఆల్రెడీ ఎగ్స్ అవి తిన్నారు కాబట్టి, మ్యాగీ కూడా తిన్నారు కాబట్టి ఇంకా లైట్గానే తింటా ఉన్నారు డిన్నర్ వాళ్ళు. ఇంకా చపాతీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ మధ్య అయితే ఎక్కువగా వస్తున్న కామెంట్ అయితే మీరు నేను ఒక వీడియోలో ఇడ్లీకి దోశకి బ్యాటర్స్ వేస్తున్నాను అనమాట గ్రైండర్లో. అందులో నేను బ్యాటర్ తీసేటప్పుడు గాజులు పిండికి అంటుకుంటే అంటే వెనక్కి పెట్టుకుంటుంటే ఉండట్లేదనమాట. అందులో సైడ్ గాజులు కూడా ఉన్నాయన్నమాట. ఇంక అందుకోసం వెనక్కి పెట్టుకుంటుంటే అవి ఉండట్లేదని చెప్పేసి తీసి పిండి తోడానండి. ఆ తీసిన తీసి గాజులు ఆ పిండి తోడినంతసేపు తీసి తర్వాత వేసుకున్నాను అనమాట. కానీ ఆ పిండి తోడినంతసేపు అంటే మార్నింగ్ నుంచి గాజులు వేసుకునే ఉన్నాను, పిండి తోడినంతసేపు లేవు, తర్వాత వేసుకున్నాను. కానీ ఆ పిండి తోడినప్పుడు గాజులు లేని విషయాన్ని దాని ఒక్కదాన్ని ఎంతమంది కామెంట్ చేస్తున్నారంటే, అంటే ఒకటి రెండు కాదు ఎక్కువగా దాని గురించి వచ్చాయన్నమాట. మీరు బ్యాంగిల్స్ లేవు బ్యాంగిల్స్ లేవు అని. ఆ పిండి తోడినంతసేపు మాత్రం వాళ్ళకి రిప్లై ఇచ్చాను, కానీ ఇంకా అందరికీ అదే డౌట్ వస్తుందని చెప్పేసి చెప్తున్నాను, వీడియోలో క్లారిఫై చేద్దామని చెప్పేసి. ఆ పిండి తోడినంతసేపు మాత్రమే, పిండి వేసినంతసేపు మాత్రమే బ్యాంగిల్స్ తీసాను, తర్వాత మళ్ళీ వేసుకున్నాను అనమాట. బ్యాంగిల్స్ లేకుండా అయితే ఉండను, డైలీ చేతికి బ్యాంగిల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా అదే క్లారిఫై చేద్దామని చెప్పేసి, ఎందుకంటే దాని గురించి ఎక్కువ కామెంట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా కాకపోతే అంత అబ్జర్వ్ చేస్తున్నారా అనుకుంటున్నాను, వ్లాగ్స్ కూడా అంత అబ్జర్వ్ చేసి చూస్తున్నారు. చాలా చాలా thank you so much అండి అందరికీ. ఇక్కడైతే చపాతీ కూడా రెడీ అవుతూ ఉన్నాయి, డిన్నర్ కూడా ఫినిష్ చేయాలి. ఇంకా డిన్నర్ అయితే ఫినిష్ చేసామన్నమాట. కౌంటర్ టాప్ మొత్తం క్లియర్ చేశాను, అంతా సర్దేసి గిన్నెలు కూడా తోమేశానండి. క్లియర్ షింక్ అయితే ఖాళీ అయిపోయిందనమాట. ఇంకా స్టవ్ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది, స్టవ్ మాత్రమే కడగాలి. ఇంకా గిన్నెలు తోమేయటం అయిపోయింది. కౌంటర్ టాప్ మొత్తం అంతా అంటే గిన్నెలన్నీ తోమేసి సర్దేశాను అనమాట. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేస్తే కిచెన్లో పని అయితే వర్క్ అయితే ఇవాళకి అవుతుంది. ఇంకా స్టవ్ క్లీన్ చేయటం కూడా స్టాండ్స్ అవన్నీ తీసేసి ఫస్ట్ టిష్యూ తోటి అయితే తుడుస్తానమాట. టిష్యూ తోటి ఆయిల్ మరకలన్నీ టిష్యూ తోటి తుడిచిన తర్వాత ఇంకా అప్పుడు మళ్ళీ లిక్విడ్ అనేది స్ప్రే చేసి లిక్విడ్తో తుడిచేసి మళ్ళీ నార్మల్ క్లాత్ తోటి తుడుస్తానమాట, వెట్ క్లాత్ తోటి. వాటర్ వేసి అయితే మాత్రం స్టవ్ అస్సలు కడగను.
క్లాత్ తోటి తుడిచేస్తానమాట. ఇవి కూడా లిక్విడ్ కూడా ఏంటి అని అడుగుతున్నారు. లిక్విడ్ కూడా విమ్ జెల్ అనమాట. విమ్ని కొంచెం వాటర్ వేసి ఆ స్ప్రే బాటిల్లో కలిపేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఇట్లా స్టవ్ క్లీన్ చేసుకోవడానికి, కౌంటర్ టాప్ అలా క్లీన్ చేసుకోవడానికి మాత్రమే ఆ వాటర్ని అయితే వాడతాను స్ప్రేని. ఇంకా నార్మల్ బాటిల్లో అయితే స్టవ్ గిన్నెలు తోముకోవడానికి మళ్ళీ వేరే సపరేట్ బాటిల్లో కలుపుకుంటాను అనమాట. ఇంకా దాన్ని కూడా ఆ గిన్నెలు కడిగే లిక్విడ్ కూడా అడుగుతారు, దా అది కూడా విమ్ జెల్ అనమాట. రెండిట్లోనూ విమ్ జెల్ సపరేట్గా వేసుకొని కొన్ని వాటర్ కలిపి పెట్టుకుంటారనమాట. ఇంకా ఒకటైతే ఒకటే స్ప్రే బాటిల్ ఏమో స్టవ్ కౌంటర్ టాప్ క్లీన్ చేయడానికి, నార్మల్ బాటిల్ అయితే మాత్రం ఇంకా గిన్నెలు తోమడానికి. ఇంకా స్ప్రే అనేది స్ప్రే చేసిన తర్వాత మామూలుగా ఒకవైపు స్పాంజ్ది, ఒకవైపు మా మనకి గ్రీన్ కలర్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అది తీసుకొని స్పాంజ్ తోటి గ్లాస్ తుడుస్తాను. గ్రీన్ కలర్ ఉన్న వైపు అవి స్టాండ్స్ పెట్టేవి తుడుస్తాను అనమాట. స్టీల్ది ఉన్నాయి కదా బేసు, అవి అయితే తుడుస్తానమాట. గ్రీన్ కలర్ పీచ్ తోటే మనం స్టవ్ క్లీన్ చేస్తే గీతలు పడతాయి. అందుకోసమే మనకి ఆ స్పాంజ్ తోటి మాత్రమే మనం స్టవ్ అనేది గ్లాస్ స్టవ్ క్లీన్ చేసుకోవాలి, లేదంటే గీతలు పడతాయి. అందుకోసం ఇంకా దాంతో కూడా కడిగిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇక్కడ వెట్ వైప్ తోటి తుడుస్తూ ఉన్నాను. నీట్గా వస్తుంది అనమాట. ఇంకా దీంతో కూడా ఒకటి రెండు సార్లు చక్కగా దాన్ని ట్యాప్ కింద వాష్ చేసి దాంతో ఒక టూ త్రీ టైమ్స్ అయితే తుడుస్తాను, నీట్గా వస్తుంది. ఇంకా మనం కడిగే పని ఉండదు అనమాట. ఇంతవరకు నేను స్టవ్ కొన్న తర్వాత వాటర్ పోసి అయితే అస్సలు కడగలేదండి. ఎప్పుడు క్లీన్ చేసిన స్టవ్ అయితే ఇలాగే క్లీన్ చేస్తాను, నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసి కౌంటర్ టాప్ కూడా ఒకసారి లిక్విడ్ స్ప్రే చేసి తుడిచేస్తే చూసారు కదా, క్లీన్గా అయిపోయిందనమాట పని. ఇంకా స్టవ్ క్లీన్ చేశాను, అలాగే కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా ఈ రోజుకైతే కిచెన్లో పని అయిపోయిందండి మొత్తం. ఇంకా ఆరిపోయింది కూడా. నేను వీడియో తీసినప్పటికీ స్టాండ్స్ కూడా చూసారు కదా, అక్కడ ఆరపెట్టేశాను. ఇంకా ఇవాళ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.